హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇంత కమ్మనైన రుచిగల మైసూర్ పాక్ చేయడానికి ఇందులోకి ఒక బౌల్ నిండా శనగపిండి తీసుకోండి, నిండా ఉండాలి. ఇది కొంచెం లోపలికి చక్కెర తీసుకోవాలి. ఇది నిండా తీసుకోవాలి. అలాగా ఒక బౌలు శనగపిండి అయితే ఒక బౌలు వాటరు, 2 బౌళ్ళు చక్కెర, ఈ 2 బౌల్స్ నెయ్యి, ఇలా కొంచెం బేకింగ్ పౌడరు లేదా సోడా. ఇవి మనం రెడీగా పెట్టుకోవాలి. మీకు కాసింత కలర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది అర స్పూన్ అయితే చాలు బేకింగ్ పౌడరు. ఇవన్నీ రెడీ చేసుకోవాలి. మనం ఒక బౌల్లో ఏదైనా సరే మీకు దాంట్లో కొంచెం నెయ్యి రుద్ది పెట్టుకోవాలి. ఈ నెయ్యిని మాత్రం ఈ బౌల్లో మనము వేడి చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది కరుగుతూ ఉంటే చక్కటి, అంటే మనం వేసినప్పుడు పొంగు రావాలి అలాగా. మరి నేను ఇంత క్లియర్గా ఎందుకు పెద్దగా వీడియో చేశానంటే ప్రతి వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశం నాది. ఇది ఒక బౌల్లో మనము వేడిగా పెట్టుకోవాలి. అంటే కొంచెం మరుగుతున్నట్టుగా ఉండాలి నెయ్యి. ఇది 2 కప్పులకి అంటే 2 బౌల్స్కి కొంచెం లోపలికే తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలాగా ఇది వేడికి పెట్టుకొని ఒక స్పూనెడు ఇందులో వేసుకొని మొత్తం తిప్పి పెట్టుకోండి. మీకు ఏదైనా సరే గ్లాస్ బౌల్ కానీ స్టీల్ది కానీ ఏదైనా కొంచెం వెడల్పాటి పాత్రలో వేసుకోవాలి. కొంచెం చుట్టుపక్కల అడుగున మొత్తము నెయ్యి రుద్దుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉండేది అందుకు. ఇలాగా అయితే తర్వాత ఈ బౌల్ నిండా వాటర్ ఉన్నాయి కదా, ఇవి సగం వేరే ఒక గిన్నెలో పోసుకోండి. ఒక సగం ఇట్లా కడాయి కానీ ప్యాన్ కానీ ఏదైనా అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ శనగపిండిని ఈ వాటర్ వేసిన గిన్నెలో వేసుకోవాలి. ఈ శనగపిండిని చక్కగా కలియబెట్టుకోవాలి, ఉండలు లేకుండా. ఈ మనం ఈ చక్కెరను మాత్రం ఈ వాటర్లో వేసి కలుపుకోవాలి. 2 కప్పుల చక్కెర కొంచెం లోపలికే తీసుకోండి, మరీ ఎక్కువ వద్దు. తీపి సమానంగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా తీపి ఎక్కువ వస్తే షుగరు, ఇవాళ రేపు షుగర్ ఉంటుంది చాలామందికి, తినలేరు. కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది, రుచి కూడా మంచి రుచి వస్తుంది. ఇది మొత్తం మనం ఇలా కలియబెట్టుకుంటే చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఈ చక్కెర కరిగిపోయేదాకా మనం కొంచెం వెయిట్ చేయాలి. కొంచెం మరుగుతుండగా చక్కెర మొత్తం కరిగిపోతుంది. ఇలాగా కలుపుతూ ఉంటే నిదానంగా. నేను అంటే ఒక్కొక్క బిట్టు బిట్టు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క విషయము తెలియని వారికి చక్కగా ఈజీగా చేసుకునేలాగా.
అంటే నాకు ఒకరు డౌట్ చెప్పారన్నమాట, నాకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు, చక్కగా చెప్పండి అని. ఇదివరకు ఒక వీడియో చేశాను షార్ట్గా, అది అర్థం అవ్వలేదన్నారు. అందుకని ఈ పిండిని ఇందులో వేసి చక్కగా కలియబెట్టుకోవాలి. ఎందుకంటే నేను కొంచెం జస్ట్ కొంచెంలో మిస్ అయింది నేను వీడియో ఆఫ్ చేసి ఆన్ చేసేటప్పటికి. కానీ ఇలా మనం చక్కెర పాకంలో వేసేసి చిటికెడు ఉప్పు వేస్తే చాలు, మరీ ఎక్కువ వేయద్దు. ఈ చిటికెడు ఉప్పుతోని ఒక మంచి రుచి వస్తుంది. మీరు వేయకుండా చేసిన రుచి ఒకలా ఉంటుంది, ఇలా చిటికెడు ఉప్పు వేస్తే ఈ రుచి వేరే ఉంటుంది. ఒకవైపు మనము అంటే నెయ్యిని కాసుకుంటున్నాం కదా, ఇది చక్కగా బాగా వేడైపోవాలి మరుగుతున్నట్టుగా. అది ఇందులో ఒక్కొక్క చెంచా వేస్తూ ఇది కలియబెట్టుకుంటూ ఉండాలి. మొత్తం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఈ నల్లటి గిన్నెల్లో మనకు అసలు అడుగంటదు. అదే చాలా చక్కటి అవకాశం అన్నమాట. ఇలా వేస్తూ వేస్తూ కలుపుతూ చక్కగా మనం కలియబెట్టుకోవాలి. ఇది ఏంటంటే నెయ్యిని వేస్తూ ఉంటే కరిగిన నెయ్యిని మంచి చక్కగా వేగిపోతుంది. మనకు శనగపిండి అనేది మనకు పచ్చిదనం అనే రుచి ఉండదు, చక్కగా వేగిపోయి కమ్మటి రుచి వస్తుంది అన్నమాట. ఇది కలుపుతూ ఉండాలి. అలాగే కలుపుతూ గరిటె గరిటెడు వేసుకుంటూ, అంటే చెంచా చెంచాడు వేసుకుంటూ అలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇది మొత్తము నెయ్యి అంటే 2 బౌల్స్ నెయ్యి కొంచెం తక్కువనే వేసుకున్నాం కదా, తక్కువనే తీసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా అంటే నెయ్యి ఎక్కువ అయిపోతుంది. కొంచెం తక్కువ వేసుకుంటే ఏం కాదు, మంచి రుచి వస్తుంది, ఏమీ పర్వాలేదు, అంటుకోవడం లాంటిది ఏమి ఉండదు, చక్కగా వస్తుంది. ఇది కలియబెడుతూ ఉండాలి. కలియబెడుతూ మధ్య మధ్యలో నెయ్యిని మనం ఒక చెంచాతో వేస్తూ ఉండాలన్నమాట. చక్కగా బాగా మంచి రుచి వస్తుంది. మంచి చాలా, ఎందుకంటే మీకు అసలు ఏమాత్రం ఎక్కడ డౌట్ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నా. మీకు ఉండలు కడుతుందని భయం లేదు, అడుగంటుతుందన్న భయం లేదు. అలా కలుపుతూనే ఉండాలి. మొత్తం కలిపితే ఎలా ఉండాలంటే లాస్ట్కి వచ్చే వరకు మీకు సైడుకు కొంచెం నెయ్యి తేలుతుండాలి, ఈ కొంచెం ఇది దగ్గరకు వస్తుండాలి. అప్పటిదాకా మనం ఇది కలియబెడుతూనే ఉండాలి. నెయ్యి అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. అలాగా చక్కగా కలుపుతూ కలుపుతూ మనం వేరే గిన్నెలు తీసుకుంటే ఏంటంటే ఎక్కువ అవకాశం ఏంటంటే అడుగంటుతుందేమో అని భయం, ఇంకెక్కువ శ్రద్ధ పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇది కొంచెం ఆగినా కూడా అడుగంటదు అదన్నమాట. ఇలా వేస్తూ కలుపుతుంటే ఆ నురుగులుగా వస్తుంటుంది. ఆ నురుగులు అనేది మనకు ఆ పూర్తి నురుగులు అనేది రావాలి లాస్ట్కు. ఆ నురుగు నురుగులాగా కనిపిస్తే, బబుల్స్ లాగా కనిపిస్తే అయిపోతున్నట్టు అది. లాస్ట్కు నేను టోటల్గా ఆ నెయ్యిని అంతా మొత్తం వేసేసి చక్కగా కలిపా. అలాగా మొత్తం ఆ గిన్నెతో, అంటే హ్యాండిల్ ఉన్న గిన్నె కదా, చక్కగా వేసేసిన. మీరు వేసి కలుపుతూనే ఉండాలి. కొంచెం చిటికెడు రంగు వేసుకోండి, ఫుడ్ కలరు మీకు నచ్చితేనే, లేదంటే మానేయండి. వేస్తే ఏంటంటే ఒక మంచి రంగు కనిపిస్తుంది, బాగుంటుంది అన్నమాట చూడ్డానికి. మీ ఆప్షన్ అది, మీకు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. కానీ చక్కటి రంగు కనిపిస్తుందని నేను వీడియో కోసం వేశాను. చక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే హాఫ్ చెంచా వంట సోడా లేదా బేకింగ్ సోడా, అది కూడా అలా మెల్లిగా చేత్తో నలిపినట్టుగా వేసేయండి. స్పూన్తో వేస్తే ఒకే చోట పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా రెండు వేళ్ళతో వేస్తే అంతటా పడుతుంది. ఆ నురుగులు అనేది తొందరగా వస్తాయి, వచ్చి బబుల్స్ ఎక్కువై క్రిస్పీగా చక్కగా వస్తుందన్నమాట మైసూర్ పాకు. చాలా బాగుంటుంది. అసలు నేను వీడియో తర్వాత పెట్టాను, మేము తిని చూసినాక. కానీ ఏంటంటే ఇది చూస్తున్నసేపు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత రుచిగా వచ్చిందన్నమాట. అబ్బో ఎంత బాగొచ్చిందా అని నేనే అనుకున్నా. కానీ మీరు కూడా చెప్పాలి కదా ఇది బాగొచ్చింది అని. మీరు చూసినంతసేపు కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియోలో ఎలా చూపించానో అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, రుచిగా వస్తుంది, మీకు బాగా నచ్చుతుంది కూడా. ఈ టేస్ట్ ఎప్పుడు మీరు రుచి చూడలే, ఏ స్వీట్ హౌజుల్లో కూడా మనకు ఈ రుచిని చెప్పరు. కొంచెం సాల్ట్ వేస్తే లైట్గా ఒక 2 వేళ్ళ మధ్య ఎంత తీసుకుంటామో అదే అంతే వేయాలి, చిటికెడు వేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. లాస్ట్కు ఇది కొంచెం ఇలా దగ్గరికి వస్తూ ఉంటుంది. మనం వంట సోడా వేసినాం కదా, ఆ నురుగులు అనేది బబుల్స్ తొందరగా వస్తాయి, మంచిగా వస్తాయి, గుల్లగా వస్తుందన్నమాట. కలుపుతూ అలా కలియబెట్టాలి. మనం నెయ్యి పూసిన బౌల్ ఉంది కదా, అందులోకి వేసుకోవాలి. మనం అది రెడీ చేసి పెట్టుకోవాలి ఫస్టే. తర్వాత చేస్తే ఇది పాకం దగ్గరకు వచ్చేస్తూనే ఉంటుంది. అందుకని ఇది ముందు చేయకుండా అది కూడా ముందే చేసి పెట్టుకుంటే మనం ఇది రెడీ కాగానే అందులోకి పోసేసుకోవటం. అలాగా చక్కగా కలపాలి ఇలాగా. ఇప్పుడు నేను వంట సోడాను అంటే బేకింగ్ సోడాను వేస్తున్నా. కొంచెం బబుల్స్ బాగా వచ్చి చాలా బాగా వస్తుంది. అంటే బుడగ బుడగలాగా వచ్చేసి చక్కగా. ఇప్పుడు చూడండి సైడ్లకు మీకు తెలిసి వస్తుంది, నెయ్యి బయటకు కనిపిస్తుంది, సైడ్లకు వదిలేస్తుంది నెయ్యిని. అంటే ఇప్పుడు కంప్లీట్గా అవుతుందన్నమాట, చక్కగా తయారైందన్నమాట. ఇలా చేసుకొని మనం స్టవ్ మీదనే అలాగే ఉంచితే స్టవ్ అంటే మామూలుగా కరెంట్ స్టవ్లు కదా, పాకం ఎక్కువైపోతుంది. అందుకని పక్కన పెట్టేసుకోవాలి కాగానే.
స్టవ్ బంద్ చేసినా కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. వీళ్ళు ఎక్కడ పద్ధతి అమెరికాలో అయితే. ఇండియాలో అయితే స్టవ్ కట్టేసినామంటే వేడి అసలే ఉండదు. ఇంకా ఇలా దగ్గరికి వచ్చేసింది కదా, ఇలా చూడండి, ఈ మాత్రంగా ఉంటే చాలు. ఇంకా దీన్ని మనం బౌల్లోకి వేసుకోవచ్చు. మీకు గమనిస్తున్నారు కదా, ఇదే మోతాదులో జారుతుండాలి. ఇలాగా పడితే మనం ముద్దలాగా పడకుండా ఇలా జారుతున్నట్టు పడాలి. అలా బాగా ప్రెస్ చేయకుండా చెంచాతో ఇలా మామూలుగా వెడల్పుగా మనకు ఎంత బౌల్ అనుకున్నామో అంత బౌల్లోకి సర్దుకోవాలి. ప్రెస్ చేస్తే ఆ గుల్ల అనేది పోతుంది, ఆ గుల్లగా రాదు. బాగా అసలు ప్రెస్ చేయొద్దు, పై పైన సమానంగా ఇలా కొంచెం అనుకొని దాన్ని అలాగే వదిలేయాలి. మనకు పైన నెయ్యి కనిపిస్తుంది మనకు పోయగానే ఇలాగా, కానీ ఈ నెయ్యి అంతా ఇంకిపోయి చక్కగా డ్రై అయిపోతుంది. అప్పుడు మనము చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. మనకు మరీ చిన్న సైజు కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా చేసుకోండి. చక్కగా స్క్వేర్గా అంటే బిళ్ళలు మంచిగా వస్తాయి. వాళ్ళంటే స్వీట్ హౌజులలో పెద్ద పెద్ద ట్రేలు, కటింగ్కు మంచి స్పెషల్గా కత్తులు అవి ఉంటాయి. కానీ మనం ఇంట్లో చేసుకుంటాం కదా, ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా చేసుకుంటే అంటే స్క్వేర్ బిళ్ళలు చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలాగా నెయ్యి అనేది ఇంకిపోయినాక కొంచెం వేడిగానే ఉంటుంది. కట్ చేసుకుంటే ఇలాగా చక్కగా బిళ్ళలు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. బాగుంటుంది, చాలా రుచి అయింది. మీరు ఈ చిన్న చిట్కాలు రెండు ఉపయోగించండి. ఏది వంట సోడా వేయటం లేదా బేకింగ్ పౌడర్ వేయటం, చిటికెడంతా సాల్ట్ వేయటం. ఇలా వేసినాక నేను ప్లేట్లోకి వేశాను. చాలా వేడిగా ఉంటుంది అప్పుడు మాత్రం. ఇవి బిళ్ళలు విడిపోయి ఉంటాయి, మనకు తెలియకుండానే వచ్చేస్తాయి అవి చక్కగా. నేను చూపిస్తాను చూడండి, అన్నీ ఇలాగా తీసుకొని మనం తినొచ్చు. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుంది. అదండి, నీళ్ళు ఊరుతున్నాయి కదా, అది చాలా రుచిగా అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముక్కలన్నీ తీసుకోవచ్చు, తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you అండి, thank you so much.